రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సో sowmya Shetty Instagram influencer, ఆ మధ్య గోల్డ్ దొంగతనంలో ఇరుక్కొని కొద్దిగా ఇంకాస్త ఫేమస్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆమె ఒక వీడియో, ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో నేను నిరపరాధిని, నేను దొంగతనం చేయలేదు, అనవసరంగా నా మీద మోపుతున్నారని చెప్పేసి చెప్తుంది. అసలు ఏం జరిగింది మరి ఆ ఇంటర్వ్యూలో ఇంకా డెప్త్గా కూడా చెప్పిందంటే ఏం చెప్పింది సార్ అసలు?
నేను చాలాసార్లు ఇలాంటి స్టోరీలు వచ్చినప్పుడు ఇది ఒక వర్షన్ మాత్రమే మనకు తెలుసు, ఒక వర్షన్ మాత్రం మనం మాట్లాడుతున్నాం అని చెప్తాను. ఎప్పుడైనా కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ అన్నా లేకపోతే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అన్నా ఏముంటుందంటే అన్ని వైపుల నుంచి సమాచారం సేకరించి ప్రజెంట్ చేయడం ఉంటుంది. కానీ ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనేది చనిపోయింది. There is no such thing as investigate. ఎందుకంటే ఆ కైండ్ ఆఫ్ ఓరియంటేషన్ లేదు, ఇన్వెస్టిగేట్ చేసే అంత తీరిక కానీ ఇది కానీ లేవు. అంతా ఇన్స్టాంట్గా వండి ఫాస్ట్ ఫుడ్డే. మన న్యూస్లన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేరే వాడు పెట్టే లోపల మనం పెట్టాలి. కాబట్టి ఫాస్ట్ ఫుడ్ జర్నలిజం జరుగుతుంది కాబట్టి ఎవరు ఇన్వెస్టిగేట్ చేసే పరిస్థితి లేదు. సో అందువల్ల ఒక వెర్షనే వస్తుంది. అప్పుడు ఏమైందంటే వైజాగ్లో ఒక ఫ్యామిలీ దొండపర్తి బాలాజీ మెట్రో అపార్ట్మెంట్లో దాదాపు 150 తులాల బంగారు చోరీ అయిందని చెప్పి మాజీ పోస్టల్ ఆఫీసరు జనపాల ప్రసాద్ బాబు పోలీసుల్ని కంప్లైంట్ ఇచ్చాడు. సో ఆయన చెప్పిన దాని ప్రకారం వాళ్ళ కూతురు మౌనికకు ఒక ఫ్రెండ్ ఉంది, ఆమె పేరు sowmya shetty, ఆమె ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరు. సో ఆ అమ్మాయితో ఈ అమ్మాయికి పరిచయం అయింది. అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేది. సో ఒకరోజు వచ్చి బాత్రూమ్కి 4 సార్లు పోయింది ఆ రోజు ఈ అమ్మాయి రూమ్లో. అక్కడే గోల్డ్ ఉంది, ఆ గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయింది, మాకు తెలియదు అది. తర్వాత మేము ఎప్పుడు ఫంక్షన్కి వెళ్దాము గోల్డ్ అంటే గోల్డ్ లేదు. అప్పుడు వీళ్ళ మీద మాకు డౌట్ ఉంది. జనవరి 29th ఒకసారి వచ్చారు, ఫిబ్రవరి 19th ఒకసారి వచ్చారు. ఎప్పుడు తీసుకున్నారని మాకు కరెక్ట్గా తెలియదు అని కంప్లైంట్ ఇచ్చారు. సో ఫిబ్రవరి 23న వీళ్ళు ఈ అమ్మాయిని ట్రేస్ చేస్తే ఈ అమ్మాయి గోవాలో ఫ్రెండ్స్తో ఉంది అని తెలిసింది. గోవాలోకి వెళ్ళి వీళ్ళు అమ్మాయిని అరెస్ట్ చేస్తే అమ్మాయి దగ్గర గోల్డ్ దొరికిందని పోలీసులు చెప్తున్నారు. 73 గ్రాములు మాత్రమే గోల్డ్ దొరికింది, మిగతా అడిగితే నేను అమ్మేశానని చెప్పింది అని తీసుకెళ్ళి అమ్మాయిని అరెస్ట్ చేశారు, కోర్టుకు పెట్టారు, కోర్టు రిమాండ్కి ఇచ్చింది. అంతవరకు మనకి ఆ కథ చెప్పుకున్నాం. ఇప్పుడు sowmya shetty ఒక ఛానల్లో దాదాపు 50 నిమిషాల పాటు కంప్లీట్గా ఇంటర్వ్యూ ఇచ్చింది. దాంట్లో ఆమె అనేక సార్లు కన్నీళ్లు పెట్టుకునింది. సో నన్ను అనవసరంగా ఇరికిచ్చారు, అసలు నాకు ఈ దొంగతనానికి ఏ రకమైన సంబంధం లేదని ఆమె ఒక కథ చెప్పింది. ఆ కథ ఏంటంటే ఈమెకు 2016-17 నుంచి ఈ అమ్మాయి మౌనిక అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో పలకరించేది, మెసేజ్లు పెట్టేది. సో ఫస్ట్ టైం 2022లో అమ్మాయిని ఫస్ట్ టైం కలిసింది. అమ్మాయి కూడా అనేక సార్లు కలవాలి, మిమ్మల్ని కలవాలి అంటే కలిశాను. సో నేను అప్పటికే ఆ అమ్మాయికి కూడా పెళ్ళి ఒక బాబు ఉన్నాడు, నాకు పెళ్ళయింది. సో నేను ఆ అమ్మాయికి ఇంటికి అప్పుడప్పుడు నేను మా హస్బెండ్ కూడా వెళ్ళేవాళ్ళం. అట్లా కలుస్తూ ఉంటే ఒకసారి ఏం చేసిందంటే అమ్మాయి బాగా బాధగా ఉంది, ఏడుస్తుంది. ఏమైందంటే ఇలా మనం ఎక్కడికైనా బయటకు వెళ్దామని చెప్పింది. సరేని నేను సాంగ్ షూటింగ్ ఉందని చెప్పి వాళ్ళ ఇంట్లో పర్మిషన్ తీసుకొని ఆ అమ్మాయి నేను గోవా వెళ్ళాము. అప్పుడు నాకేం చెప్పిందంటే అమ్మాయి ఇలాగ ఆ అమ్మాయి నా ఎదురుగానే ఒక ఎవరితోనో మాట్లాడింది కూడా. అంటే ఒక అమ్మాయికి పెళ్ళయి బాబున్న ఎవరితోనో ఒకరితో అఫైర్ ఉంది. ఆ అఫైర్ వీడియో కాల్ చేసి మాట్లాడింది. అది రికార్డ్ అయిపోయి అది పబ్లిక్లోకి వెళ్ళింది. ఎవరో 5-6 మంది దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారు. అప్పటి నుంచి వాళ్ళు అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు డబ్బుల కోసం, లేదంటే ఇవన్నీ బయట పెడతాం, నీ హస్బెండ్కి పెడతాం అని చెప్తున్నారు. యాక్చువల్గా ఆ అమ్మాయి హస్బెండ్తో కూడా సౌదీ అరేబియాకి వెళ్ళే ప్లాన్లో ఉంది. ఇది కానీ ఏమన్నా బయట వస్తే ఆ అమ్మాయి హస్బెండ్ వదిలేస్తాడు, సౌదీ అరేబియా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఆ అమ్మాయి ఏమనిందంటే నాకు ఇంకా ఒకటే మార్గం ఉంది, నా బిడ్డను చంపేసి నేను కూడా చనిపోతాను అని చెప్తే అట్లా ఎందుకు చేస్తావు, ఇంకే ఆలోచిద్దామంటే అప్పుడు ఒకే మార్గం ఉంది, మా ఇంట్లో గోల్డ్ ఉంది, అది నీకు ఇస్తాను, నువ్వు దాన్ని తీసుకెళ్ళి అమ్మేసి నాకు డబ్బులు ఇవ్వు, ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి నాకు క్లియర్ అయిపోతుంది, క్లియర్ అయిపోతే నేను వెళ్ళి సెటిల్ అవుతాను, సెటిల్ అయినాక అక్కడ మేము డబ్బులు సంపాదిస్తా ఉన్నాం మా హస్బెండ్ నేను, నీతో సినిమాలు కూడా తీస్తాము, సాంగ్స్ కూడా చేద్దాం మనం, దాదాపు 3 కోట్ల వరకు కూడా ఇన్వెస్ట్ చేయిస్తాను, ఇలాగంతా నాకు చెప్పింది. సరే నేను అన్నిటికంటే కూడా వాళ్ళ బాబుని చంపేస్తానంటే నాకు బాధ అయింది, నాకు చిన్నపిల్లలు అంటే ఇష్టం, అందుకని నేను గోల్డ్ తీసుకుంటానని చెప్పాను. ఆ అమ్మాయి ఆ రోజు తన బిడ్డని చంకలో పెట్టుకొని తనకి బిడ్డకి మధ్యలో గోల్డ్ తీసుకొచ్చి నా కారులో పెట్టింది. అలా నేను గోల్డ్ తీసుకెళ్ళాను.
ఓకే.
కొంతవరకు అమ్మాను, అమ్మడానికి నాకు కుదరలేదు మిగతా డబ్బులు, ఆ డబ్బులు ఇంకా అమ్మాయికి ఇవ్వలేదు. సో ఈ లోపల ఆ అమ్మాయి ఎలా చేస్తుందని నాకు తెలీదు. మేబీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫంక్షన్ కానీ గోల్డ్ లేదన్నప్పుడు ఇంకా అమ్మాయి ఏం చేయాలో తెలియక ఇలా చెప్పేసి ఉంటుంది. వాళ్ళ నాన్న అది నమ్మి చేశాడు. పోలీసులు నేను ఈ స్టోరీ అంతా చెప్పాను, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుంటే అది నిజమని తెలిసింది. అయినా కూడా వాళ్ళ నాన్నకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, వాళ్ళ నాన్న డీసీపీతో కుమ్మక్కయ్యాడు. ఆమె నన్ను చిత్రహింసలు పెట్టింది, బాగా కొట్టింది, కొట్టి తన్నింది. వాళ్ళ నాన్న ఎదురుగానే ఇవన్నీ చేసింది, ఆయన నవ్వుతూ ఉన్నాడు అవన్నీ చేస్తుంటే. ఇవన్నీ చేసి నా దగ్గర బలవంతంగా సైన్ చేయించారు ఆ రిపోర్ట్లో. సో ఇది జరిగింది. ఒక ఎస్ఐ కూడా నాతో చెప్పాడు, అమ్మ మాకు తెలుసు నువ్వు చేయలేదని మాకు అర్థమైంది, మా ఎంక్వైరీలు అన్నీ తెలిసాయి, కానీ మాకు పైనుంచి ప్రెజర్ ఉంది, అందుకే మేము చేయాల్సి వస్తుంది అన్నాడు. అది రికార్డు కూడా నేను చేసుకున్నాను, నా దగ్గర వాయిస్ రికార్డు ఉంది అయింది. అప్పటి నుంచి నాకు పోలీసులు అప్పుడప్పుడు కాల్స్ చేసి బెదిరిస్తున్నారు, నువ్వేదన్నా పబ్లిక్గా వెళ్ళినా నీ లైఫ్ థ్రెట్ ఇస్తాము, నిన్ను మీ ఆయన్ని కూడా ఇరికిస్తాము, ఇది గంజా కేసులు ఇరికిస్తాము, ప్రాస్టిట్యూషన్ కేసులు ఇరికిస్తాము, ఇలా బెదిరిస్తున్నారు. నేను ఎన్హెచ్ఆర్కి కూడా కంప్లైంట్ చేశాను, లోకాయుక్తకి చేశాను. సో ఇప్పుడు నాకు యాక్చువల్గా మార్చి 1నే బెయిల్ వచ్చేసింది. అయినా కూడా ఇవేవి పట్టించుకోలేదు, మీడియా ఎవరు కూడా నన్ను అప్రోచ్ అవ్వలేదు, నా వైపు స్టోరీ ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు. దీనివల్ల నా లైఫ్ రూయిన్ అయిపోయింది, నా అవకాశాలు పోయినాయి, నేను ఒక దోషిగా మిగిలిపోయినాను. ఆత్మహత్య చేసుకుందామని ఒక వీడియో కూడా చేసి ఉరేసుకొని చనిపోదాం అనుకుంటే నా హస్బెండ్ అది కనిపెట్టి నన్ను సేవ్ చేశాడు. అతను ధైర్యంగా నిలబడ్డాడు, మనం ఫైట్ చేద్దాము, మనం నిర్దోష అయినప్పుడు ఫైట్ చేయడంలో తప్పేముంది, చేద్దామని చెప్పాడు. అందుకనే నేను ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను అనేది ఆమె క్లియర్గా ఇవన్నీ చెప్పింది. సో ఇప్పుడు ఏంటంటే పోలీసు స్టోరీ అండ్ ఆ అమ్మాయి మౌనిక వాళ్ళ నాన్న ప్రసాద్ వాళ్ళ స్టోరీ ఒకవైపు ఉంది, ఈ అమ్మాయి స్టోరీ ఒకవైపు ఉంది. ఇది ఇందులో ఎవరిది తప్పు ఎవరిది కరెక్టు? ఈ అమ్మాయి దొంగతనం చేసిందా లేకపోతే ఆమె గోల్డ్ ఇచ్చి చెప్పిందా తెలియదు. ఈ రెండు కోర్టులో తేలాలి తప్ప మనం జడ్జి చేయలేం. కాకపోతే మనకేంటంటే రెండు స్టోరీల్లో నేను అప్పుడు కూడా చెప్పాను, ఆ స్టోరీలో చెప్పేటప్పుడు కూడా నేను చెప్పాను, వీడియోలో ఉంది, కొన్ని డౌట్లు ఉన్నాయి మా ఈ స్టోరీలో, కొన్ని హోల్స్ ఉన్నాయని చెప్పాను. ఎందుకంటే అంత గోల్డ్ 150 తులాల గోల్డ్ వాళ్ళు అంత ఈజీగా దొరికేట్టుగా పెడతారా ఇళ్ళల్లో? ఎవరంటే వాళ్ళు తీసుకుపోయేట్టుగా పెడతారా? జనరల్గా పెట్టరు. అంత మామూలుగా చిన్న ఇదే చాలా జాగ్రత్తలు పెడుతున్నారు ఈ మధ్య గోల్డ్ అవి. అట్లాంటిది వీళ్ళు అంత ఈజీగా పెట్టారా అనేది ఒక సమస్య. రెండోది, ఈ అమ్మాయి ఏమి క్లోజ్ ఫ్రెండ్ కాదు అమ్మాయికి, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన అమ్మాయి. ఈ అమ్మాయిని అంతసేపు ఈ అమ్మాయికి తెలియాలి కదా, అన్నిసార్లు వెళ్ళలేదని కూడా చెప్తుంది. మ్యాక్సిమం 2 సార్లు 3 సార్లు వెళ్ళాను. సో వాళ్ళ ఆ ఇంట్లో ఎక్కడ గోల్డ్ పెట్టారు, ఎట్లా తెలుస్తుంది అమ్మాయికి, ఎట్లా పెట్టారు, ఇవన్నీ అప్పుడు కూడా నేను డౌట్లు అడిగాను. సో ఈ అమ్మాయి చెప్పే స్టోరీలో ఇదేంటంటే, అమ్మాయి ఈ స్టోరీ చెప్పినప్పుడు ఈ అమ్మాయిని నమ్మి నేను అమ్మిస్తానని ఎందుకు తీసుకునింది, మరి వాళ్ళ మొగుడికి కూడా ఎందుకు చెప్పలేదు ఈ అమ్మాయి, వాళ్ళ మొగుడికి చెప్పుండాలి కదా కనీసం, మొగుడికి చెప్పిందా, ఈ విషయాలు తెలీదు. అంటే యాంకర్ కూడా అడిగే యాంకరు ఇప్పుడు నేను రైజ్ చేసినట్టుగా ఈ అమ్మాయితో రైజ్ చేయట్లేదు, ఎందుకు మేబీ అమ్మాయి ఎమోషనల్గా ఉంది, ఏడుస్తుంది కాబట్టి ఏమన్నా రైజ్ చేయట్లేదు. ఏదేమైనా ఇవన్నీ కూడా రేపు కోర్టులో వేరే వ్యవహారం ఉంటుంది. కోర్టులో అడ్వకేట్లు ఎవరు, జడ్జి ఎవరు, పోలీస్ కేసుల్ని ఎలా పెట్టారు, ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి రేపు పొద్దున. ఏదేమైనా ఈ అమ్మాయి నిర్దోష అయితే ఖచ్చితంగా ఫైట్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు, ఫైట్ చేయాలి. మన మీద ఒక అబద్ధపు కేసు పెట్టినప్పుడు మనం దాన్ని ఫైట్ చేయాలి లీగల్గా, అంత తప్ప దానికి విరమించాల్సిన అవసరం లేదు. పైగా హస్బెండ్ సపోర్ట్ కూడా ఉందని చెప్తున్నారు. ఒకవేళ ఈ అమ్మాయి తీసినట్టుగాని పోలీసులు ఆధారాలతో నిరూపించగలిగితే ఖచ్చితంగా ఈ అమ్మాయికి శిక్ష పడుతుంది. ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర గోల్డ్ ఉన్నిందని చెప్తున్నారు, ఈ అమ్మాయి కూడా అది ఒప్పుకుంటుంది. నా దగ్గర అసలు గోల్డే నా దగ్గర లేదని చెప్పట్లేదు ఈ అమ్మాయి. మామూలుగా అయితే నా దగ్గర అసలు గోల్డే లేదు, పోలీసులే నా దగ్గర గోల్డ్ పెట్టారు, ఉన్నట్టు చూపించారని చెప్పచ్చు. ఎందుకంటే పోలీసులు వర్సెస్ ఈ అమ్మాయి కదా, సాక్ష్యం ఏముంటుంది. కానీ ఈ అమ్మాయి అలా చెప్పట్లా. ఆ అమ్మాయి నాకు గోల్డ్ ఇచ్చిందని చెప్తుంది, సీసీటీవీలో ఎక్కడ కూడా కనబడలేదు, ఎందుకంటే బిడ్డను తీసుకొచ్చి ఆ బిడ్డ మధ్యలో పెట్టించిందని చెప్తుంది. సో ఇవన్నీ రెండు స్టోరీల్లో కూడా కొంత లూప్ హోల్స్ ఉన్నాయి. వాటి తేలాల్సింది కోర్టులోనే, మనం జడ్జి చేయలేం. మన దగ్గర వీళ్ళిద్దరు చెప్పింది తప్ప వేరే ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. పోలీసులు కూడా ఈ మధ్య కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వరు. అది కోర్టులో ట్రయల్కి వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అంతవరకు ఈ అమ్మాయి నిర్దోషి అయితే ఫైట్ చేయాలి ఖచ్చితంగా. చూడాలి ఏం జరుగుతుంది.